Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. న్యాయ వ్యవస్థ, న్యాయమూర్తులు, కొలీజియం వీటన్నిటికీ సంబంధించి ఇటీవల కాలంలో చర్చ జనబాహుళ్యంలో చాలా తీవ్రంగా జరుగుతోంది. సరే, కొలీజియం గురించి తర్వాత మాట్లాడుకుందాం. సిస్టమ్కి సంబంధించి ఇటీవల కాలంలో న్యాయమూర్తుల మీద వస్తున్నటువంటి వార్తలు అంటే ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఒక జడ్జి గారు రకంగా నన్ను ట్రోల్ చేస్తున్నారు ఇచ్చినటువంటి తీర్పులు అని చెప్పిన తర్వాత ఆయన అసలు ఏ ఏ కేసుల్లో తీర్పులు ఇచ్చారు, ఏ ఏ సంఘటనలు, వీటన్నిటి మీద విస్తుపోయేటువంటి వాస్తవాలు అంటూ ప్రజలు చాలా వరకు మాట్లాడుకున్నారు. అలాగే అంతకుముందు ఢిల్లీలో ఈ న్యాయ వ్యవస్థకి సంబంధించి ఢిల్లీలో జరిగినటువంటి ఒక పెద్ద సంఘటన న్యాయ వ్యవస్థకి సంబంధించినటువంటి విశ్వసనీయత మీదే అనుమానాలు రేకెత్తించేలా చేస్తోంది. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ఏం చేస్తోంది, సుప్రీంకోర్టు కొలీజియం అసలు ఏం చేస్తోంది, ఇప్పటివరకు చర్యలు ఎందుకు లేవు? ఒక సామాన్యుడు ఎక్కడైనా ఒక దొంగతనం చేస్తేనో, లేదు ఒక అధికార ప్రతినిధి లేదంటే ఒక ప్రజాప్రతినిధి, ఒక ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకుంటూ పట్టుబడితేనో ఏ విధంగా అయితే చర్యలు ఉంటున్నాయో, ఏసీబీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏ విధంగా తీసుకుంటున్నారో, అలాగే కోర్టులు ఏ విధంగా శిక్ష వేస్తున్నాయో, మరి జడ్జి గారి దగ్గరికి వచ్చేసరికి ఎందుకని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మారిపోతున్నాయి అని చెప్పి జనబాహుళ్యంలో చర్చ తీవ్రంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు దానికి సంబంధించినటువంటి మరొక అప్డేట్ మనకు వచ్చింది. ఏంటంటే ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో పెద్ద మొత్తంలో కాలిన నగదుని కనుగొన్న కుంభకోణంలో అలహాబాద్ హైకోర్టు జడ్జి, ఢిల్లీ కాదు అలహాబాద్ హైకోర్టు జడ్జి ఆయన యశ్వంత్ వర్మ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయన్ని న్యాయమూర్తి పదవి నుంచి తొలగించేందుకు కేంద్రం చర్యలు ప్రారంభించిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో దీనికి సంబంధించి చూస్తే మార్చి 14న ఆయన ఢిల్లీ నివాసంలో అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు స్టోర్ రూమ్లో అగ్నిమాపక సిబ్బంది భారీ మొత్తంలో కాలిన నగదును కనుగొన్నారు. ఈ సంఘటనకు సంబంధించి వీడియోలు చాలా వైరల్ అయ్యాయి. ఇది అవినీతి ఆరోపణలకు దారితీసింది. దాని తర్వాత అప్పటి సీజేఐ సంజీవ్ ఖన్నా ఈ ఆరోపణలు నిగ్గు తేల్చేందుకు ముగ్గురు సభ్యులతో కూడిన అంతర్గత దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీలో Punjab, Haryana high court chief justice Sheel Nagu, Himachal Pradesh high court chief justice GS Sandhawalia, Karnataka high court judge justice Anu Sivaraman వీళ్ళ ముగ్గురు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు తమ నివేదికని గతంలో సమర్పించింది. వర్మ ఇంట్లో డబ్బులు బయటపడిన విషయం వాస్తవం అని చెప్పి ధృవీకరించింది. The question raises here is, ఆ డబ్బు ఎవరిది? అయితే డబ్బు బయటపడిన స్టోర్ రూమ్ నియంత్రణ ప్రత్యక్షంగా పరోక్షంగా జస్టిస్ వర్మ ఆయన కుటుంబ సభ్యుల ఆధీనంలోనే ఉన్నాయి అని పేర్కొంది. ఇందుకు సంబంధించిన బలమైన ఆధారాలు కూడా ఉన్నట్టు తెలిపింది. ఆ నివేదికని జస్టిస్ సంజీవ్ ఖన్నా రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి పంపించారు. జస్టిస్ వర్మను తొలగించేందుకు మహాభియోగ చర్యను కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటివరకు కేవలం ఒక్కసారి కూడా ఈ విధంగా జరగలేదు. మహాభియోగాన్ని అమలు చేయాలని చెప్పి చూస్తే ఒక్క జడ్జి గారి మీద కూడా రాలేదు. చాలామంది దీంట్లో ఉన్నారు, గతంలో మనం చర్చించుకోవడం జరిగింది. సో ఈ ఆరోపణలను ఆయన తిరస్కరిస్తూ నగదు కనుగొన్న గది అందరికీ అందుబాటులో ఉంది అని, ఆ నగదును మేము దాచిపెట్టామని లేదా నిల్వ చేశామని సూచించడం పూర్తిగా అసంబద్ధం అంటూ ఆయన వాదన. తనను బలిపశువుగా చేసే కుట్ర జరిగిందని ఆయన ఆరోపణ. ఈ వివాదం రాజకీయ రంగు పులుముకుంటే కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు చేసిన ప్రతిపక్ష పార్టీలతో మహాభియోగ చర్యకు మద్దతు కోరేందుకు సంప్రదింపులు జరిపారు. 21 నుంచి ప్రారంభమయ్యేటువంటి రాబోయే వర్షాకాల సమావేశాల్లో మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వర్మ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఏం చెప్తున్నారయ్యా అంటే, ఈ నగదుని మేము దాచిపెట్టాము లేదా నిల్వ చేశాము అని సూచించడం పూర్తిగా అసంబద్ధం, తమని బలిపశువుగా చేసేందుకు కుట్ర జరిగింది అంటూ ఆయన ఆరోపణ. అండ్ రెండోది, ఈ స్టోర్ రూమ్కి సంబంధించి ఇది అందరికీ అందుబాటులో ఉంది. అందరికీ అంటే ఎవరికి అందుబాటులో ఉంది? It's not a public toilet, right? అందరికీ అందుబాటులో ఉంది, వెళ్ళి 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి పని చేసుకొచ్చామనుకోవడానికి. అది ఆయన స్టోర్ రూమ్, ఆయన నివాసంలో వాళ్ళకి సంబంధించినటువంటి స్టోర్ రూమ్. పనిచేసేటువంటి వాళ్ళు, పని మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళు కానీ, లేదు ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, వీళ్ళకి మాత్రం యాక్సెస్ ఉంటుంది. సో పని వాళ్ళని, ఇంట్లో వాళ్ళని అందరినీ విచారించారు. దానికి సంబంధించినటువంటి వాస్తవాలు ఏంటి, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి వచ్చింది అంటే ఎవరికి తెలియదు. ఇంట్లో వాళ్ళు కూడా మాకు అసలు అందులో డబ్బులు ఉన్నట్టు మాకు తెలియదని వాళ్ళు చెప్తున్నారు. ఈయన మాత్రం నాకే తెలియదు, అందరికీ యాక్సెస్ ఉంది ఈయన అంటారు. మరి కాలిపోయినటువంటి నోట్ల కట్టలు కట్టలు, కోట్ల రూపాయల కట్టలు ఎక్కడివి, ఎవరివి, దేనికొచ్చాయి? ఇక్కడే న్యాయ వ్యవస్థ విశ్వసనీయత పునాదులు కదులుతున్నాయి. సో సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆల్రెడీ మహాభియోగ నిర్ణయం తీసుకున్నారు, మహాభిశంసన తీర్మానాన్ని రేపు ప్రవేశపెడతారు 21 తర్వాత పార్లమెంట్ సమావేశాల్లో. అందరి మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా తొలగించాల్సి వస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళినంత మాత్రాన ఏమైపోతుంది? సో ఇదే సమయంలో ఇక్కడ న్యాయ వ్యవస్థ మీద చర్చ అనేది విపరీతంగా జరుగుతుంది. సామాన్యులకేమో ఒకలా ఉంది, న్యాయం అందరికీ సమానమేనా అని చెప్పి మనం గతంలో మాట్లాడుకున్నాం. ఈ దేశంలో న్యాయం అందరికీ సమానమేనా అని మనం మాట్లాడుకున్నాం అప్పట్లో. ఇక్కడ కూడా అదే వస్తుంది, అందరికీ సమానం కాదు, అందరికీ సమానం కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే సామాన్యుడు, ఒక సామాన్య పౌరుడు పొరపాటున ఏదన్నా జరిగింది అంటే, ఎగ్జాంపుల్ నాదే ఒక కేసు ఉందండి, పిటి కేసు. జీహెచ్ఎంసీ ఉద్యోగి ఒకరు ఒక రోజున నేను ఆఫీస్కి వెళ్తుండగా వెనక నుంచి నా బండిని ఢీకొట్టాడు ట్రాఫిక్లో ఉన్నప్పుడు. నేను బండి దిగి చూసుకునేసరికి అతను సారీ అండి బ్రేక్ పడలేదు, చూసుకోలేదని చెప్పి వెళ్ళిపోయాడు. నా నంబర్ ప్లేట్ విరిగిపోయింది, అది నంబర్ ప్లేట్ విరిగిపోయింది. నాకు అప్పటికి గత 2 నెలల నుంచి కూడా నాకు జీతం అనేది లేదు. పెట్రోల్ కోసం ఏదో చిన్న చితక చిన్న పని చేసుకుంటూ వెళ్తున్నాను. ఒక 300 రూపాయలు పెట్టి దానికి తగ్గట్టు నంబర్ ప్లేట్ వేయించుకోవడానికి ఆ సమయానికి నాకు కుదరలేదు. ఒక 2-3 రోజులు సమయం తీసుకుని వెంటనే వేయించుకుందాం, పార్షియల్గానే ఉంది కదా అని అనుకున్నాను. అది నేను చేసినటువంటి ఒక చిన్న పొరపాటు, వెంటనే వేయించుకోకపోవడం అనేది.
ఇలా ఒకరోజు మళ్ళీ వెళ్ళాను. అంతకు ముందు రోజు రాత్రి పోలీస్ చెకింగ్ జరిగింది. పోలీసులు అడిగారు, చెప్పాను ఇలా అంటే కేసు పెట్టాలి కదా మీరు వెంటనే వెళ్ళంటే, నేను ఆఫీస్కి వెళ్ళేటువంటి బిజీలో ఉన్నాను, ట్రాఫిక్, ఆ బండి నెంబర్ కూడా తెలియదు, GHMC number plate GHMC అని రాసుంది, ఆ వ్యక్తి కూడా GHMC T shirt వేసుకుని ఉన్నాడు, నేను చూసేసరికి ట్రాఫిక్లో వెళ్ళిపోయాడు, నేను ఎంత దూరం అని ఫాలో అవ్వాలి అని అడిగాను నేను పోలీసులకి నాకు అయినటువంటి వాగ్వాదంలో. సరే పక్కనున్నటువంటి వాళ్ళు ఒక అధికారి అయితే సీరియస్గా నా మీద అరవడానికి వచ్చాడు, ఆయన పెద్ద ఆయన. పక్కన ఉన్నటువంటి వాళ్ళు నా ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి ఇద్దరు పోలీసులు మాత్రం సర్లేండి మీరు వెంటనే అది నెంబర్ ప్లేట్ రేపు రీప్లేస్ చేసుకోండి, ఎందుకంటే బయట ఇలాగా చాలా పరిస్థితులు బాగాలేవు కదా, గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇచ్చింది, నెంబర్ ప్లేట్లన్నీ కూడా జాగ్రత్తగా చెక్ చేయండి, ఎందుకంటే డ్రగ్స్, గంజాయి ఇలాంటివన్నీ కూడా సప్లై చేసేవాళ్ళు నెంబర్ ప్లేట్లు మార్చో ఇంకోటి చేసో చేస్తున్నారు, అలాగే కొన్ని చైన్ స్నాచింగ్లు కూడా జరుగుతున్నాయి కదా, మీ మంచి గురించే చెప్తున్నాము, మీరు ప్రెస్ అయినప్పటికీ కూడా అని చెప్పాను. అయ్యా పొరపాటు నాదే, వేయించుకోకపోవడం అనేది, ఇలాంటి సిచ్యువేషన్లో వేయించుకోలేకపోయాను, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను, షాప్లో ఏవి ఉండవు, రేపు వేయించుకుంటానని చెప్పాను. రిటర్న్లో వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గర నాకేమి ప్లేట్స్ లేవు, నెంబర్ ప్లేట్లు. వస్తున్నా ఒక చెక్ పోస్ట్ దగ్గర వెనకాల నుంచి వచ్చినటువంటి ఒక పోలీస్ సిగ్నల్ దగ్గర ఆగితే వెనకాల నుంచి వచ్చినట్టు ఒక పోలీసు ఇమ్మీడియట్గా బండెక్కి స్టేషన్కి తీసుకురా అన్నాడు. సచ్చినట్టే తీసుకెళ్ళా. ఏంటంటే వెంటనే అక్కడ ఫోటోలు తీసి ఇది ఇలా జరిగింది ఇది అని చెప్పి పైకి తీసుకెళ్ళి, సార్ నేను ఒకసారి ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడతాను అని చెప్పి మాట్లాడితే, మీరు ప్రెస్ అయితే నాకేంటి, ఇంకొకళ్ళు అయితే నాకేంటి, నెంబర్ ప్లేట్ లేదు ఇలా అయిందంటే నేను చెప్పాను ఇలా జరిగింది సార్, వెళ్తున్నాను ఆన్ the వేలో వేయించుకెళ్ళాలి, వచ్చే దారిలో నాకు ఎక్కడా లేదు అని చెప్పాను. వినలా, కేసు పెట్టారు, ఇమీడియట్గా కోర్టుకు పంపించారు. తర్వాత రోజు జడ్జి గారు మాట్లాడారు, నెంబర్ ప్లేట్ లేకపోతే మీ బండి సీజ్ అవుతుందన్నారు. నేను ఆవిడకి కూడా చెప్పాను అక్కడ మహిళా జడ్జి గారు. చెప్పిన తర్వాత 250 రూపాయలు 300 ఫైన్ కట్టించుకున్నారు. ఫైన్ కట్టించుకొని వెళ్ళేటప్పుడు పక్కనే వాళ్ళ స్టేషన్ దగ్గర నెంబర్ ప్లేట్ల షోరూమ్ ఉంటే అక్కడికి పంపించి నంబర్ ప్లేట్ వేయించుకున్న తర్వాత వెళ్ళండి అని చెప్పి వెళ్ళారు. నాకు శిక్ష పడిపోయిందిగా అక్కడ. నేను చేయనటువంటి తప్పుకి నా వల్ల జరిగిన ఒక పొరపాటు, 2 రోజుల ఆలస్యానికి. నేను ప్రభుత్వం తప్పు పట్టడం లేదు ఇక్కడ, కానీ నాకు శిక్ష పడిపోయిందిగా ఇమ్మీడియట్గా. మరి ఎప్పుడో మార్చిలో జరిగినటువంటి ఇది, కొన్ని దశాబ్దాల నుంచి ఉన్నటువంటి కేసులు, వీటిల్లో జల్సాగా కోర్టుకు కూడా రాకుండా కోర్టు ధిక్కరణలకు కూడా పాల్పడుతూ జడ్జిలను కూడా బెదిరిస్తూ న్యాయాన్ని కొంటూ చేస్తున్నటువంటి వాళ్ళకి శిక్షలు ఎక్కడా? అప్పుడు సమాన న్యాయం అనేటువంటి రాజ్యాంగ సూత్రం ఏమైపోయింది? అందరికీ సమన్యాయం, న్యాయం అందరికీ సమానమే అని చెప్పినటువంటి రాజ్యాంగ సూత్రానికి విలువ ఏముంది? ఇగో ఇలాంటి ప్రశ్నలు అన్నీ ఉత్పన్నం అవుతాయి. కొలీజియం అన్నటువంటి దాని మీద కూడా అనేక చర్చలు జరుగుతున్నాయి. ఎవరు ఈ జడ్జిని నియమించుకునేది ఎవరు అని, ఎవరు మార్చారు? ఇందిరాగాంధీ మార్చింది ఇదంతా కూడా. ఇందిరాగాంధీ వచ్చి చేసినటువంటి పని ఎమర్జెన్సీలో జరిగినటువంటి తర్వాత చేసినటువంటిది. అంతకుముందంతా ప్రభుత్వం ఉండేది జోక్యం, కరెక్ట్గా ఉండేవాళ్ళు అందరూ ఉండి ఎవరిని చేయాలి అనేది, వీళ్ళకు ఎగ్జామ్ ఉండదని ఇంకోటని మాట్లాడతారు. ఇగో ఇలాంటి జడ్జిల దగ్గర ఇప్పుడు ఇక్కడ కొన్ని కోట్ల రూపాయలు అందులో తగలబడిపోయి మిగతా అన్ని చేశారు. ఆఖరికి అక్కడ పనిచేసినటువంటి మున్సిపల్ కార్మికులు వీళ్ళందరూ కూడా సాక్ష్యాలు చెప్పారు. అయినా జడ్జి గారి మీద ఎటువంటి శిక్ష లేదు. సుప్రీంకోర్టుకి వెళ్తారు, మహాభిశంసన, జడ్జిగా తొలగిస్తారంతే. తొలగించిన తర్వాత ఏమవుతుంది? మహా అయితే రిటైర్ అయిపోయాను అనుకుంటాడు, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాడు. అది కాకపోతే ఇంకో పని ఏదో చేసుకుంటాడు. ఆ డబ్బులు ఎక్కడివి? అన్ని కోట్ల రూపాయల నిల్వ ఎక్కడి నుంచి వచ్చింది? ఏం సంగతి? ఏ కేసులో లంచం ఏమైనా తీసుకున్నాడా? లేదు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా క్విడ్ ప్రోకోకు పాల్పడి ఫలానా తీర్పు మీరు ఇలా చెప్పాలి అని ఆయన ప్రభావితం చేసి వాళ్ళు తీసుకున్నారా? లేదు జడ్జి గారి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఆయన రికమెండేషన్ తోటి మనం ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు, దాంట్లో ఇంత లాభాలు తెచ్చుకోవచ్చు అంటే ముందుగా ముడుపులు ఏమైనా ఇచ్చారా? ఏముంది దాని వెనకాల? ఎంక్వైరీ ఏమైనా చేయగలిగామా? ఈ కోణంలో ఏమైనా ఆలోచించగలిగారా? న్యాయ వ్యవస్థ ఎందుకని సుమోటోగా తీసుకోలేకపోయింది ఈ విషయంలో? ఇన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఇక్కడ న్యాయ వ్యవస్థ తీరుని తప్పుపట్టడం కాదండి, బట్ ఉన్న లోపాలని ఎత్తి చూపడం మాత్రమే. డెఫినెట్గా ఇప్పుడు కూడా చాలామంది న్యాయ నిపుణులు అంటారు, చూడండి తప్పు మాట్లాడాడు, పవన్ మీద కేసు పెట్టాలి, న్యాయ వ్యవస్థని ఇలా అంటాడా అని చాలామంది మాట్లాడేవాళ్ళు ఉంటారు. కానీ సామాన్యుడి దగ్గరికి వచ్చేసి ఒకలాగా, పెద్దలకి లాగా ఎంతవరకు సమంజసం? దీనికి నాకు తెలిసి మనం చిన్నప్పుడు భేతాళ కథలు చదువుకునేవాళ్ళం. పట్టు వదలని విక్రమార్కుడు శవాన్ని, భేతాళుడు అన్నటువంటి శవాన్ని భుజాన వేసుకుని వెళ్తూ ఉంటే సమాధానం అని ఒక సమాధానం చెప్పిన తర్వాత సంతృప్తి చెందిన భేతాళుడు తుర్రుమనగిరి మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళేవాడు. అలాగే పట్టు వదలని విక్రమార్కులాగా నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ప్రశ్నలు సంధిస్తూనే ఉంటాం తప్ప సమాధానాలు మాత్రం దొరకవు. అట్లీస్ట్ భేతాళుడికైనా దొరికాయి. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.